సో మొదటి స్ప్రేయింగ్ తోట వేసుకున్న తర్వాత మనము దగ్గర దగ్గర ఏడు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది రోజుల్లో చేస్తాము. సో మొక్క వేసుకున్న తర్వాత కొంతమంది ఐదు రోజుల నుంచి ఈ ఏడు ఎనిమిది రోజుల మధ్య వ్యవధిలో మనమైతే చేస్తాము. ఆ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే, ఫస్ట్ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మీకు గత వీడియోలో కూడా తెలపడం జరిగింది, mono plus antracol. So mono plus antracol రెండింటిని కలిపి స్ప్రే చేసుకోండి. ఎందుకు mono ప్లస్ antracol రెండు కలిపి ఎందుకు స్ప్రే చేసుకోవాలి అంటే, మోనో అనేది మనకు పురుగు నివారణ చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ లాంటివి, రసం పీల్చే పురుగు లాంటివి ఏమైనా ఉంటే ఇది సిస్టమేటిక్ గా పనిచేసి, అంటే తగిలినప్పుడు చనిపోవడమే కాకుండా మనకు మొక్క అబ్జర్వ్ చేసుకొని దాన్ని మళ్ళీ ఏమైనా తిన్నప్పుడు కూడా వాటి జీవక్రియ దెబ్బతిని కూడా చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి స్ప్రేయింగ్ అనేది మోనో చేసుకోండి. మోనోకి antracol ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే పండాకు సమస్య అనేది ఉంటుంది. మనకు వేసుకున్న ఏడు ఏడు రోజులకి ఐదు నుంచి ఏడు రోజుల తర్వాత మనకు పండాకు అనేది అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ పండాకు నివారణ కోసం antracol అనేది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇది మొదటి స్ప్రేయింగ్.